ఏంటి మ్యాటర్ అసలు? ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటి? ఇదంతా చాలా గందరగోళంగా ఉంది.
RTI, right to information act, సుప్రీంకోర్టులో కేసు వేసాను ఇక్కడ, తెలుసా? ఆల్రెడీ 1.5 డే అయింది.
నాకు అదంతా సోదొద్దు. నేను ఏమంటున్నా డైరెక్ట్ పాయింట్. అంటే నేను ఏమంటున్నా, ఇప్పుడు ఫేస్ టు ఫేస్ ఉన్నా కదా, మీరు ఎవరి మీద అయితే ఇప్పుడు కేసు వేసాను అని చెప్పారు కదా, ఎవరి మీద వేసారని అడుగుతున్నా.
జరగాల్సిన ప్రొసీజర్ కొంచెం ఉంటుంది. ఆ ప్రొసీజర్ అయిన తర్వాత ఆన్సర్ వస్తుంది. అది నా ప్రయారిటీ.
క్లారిటీ లేదు, తప్పించుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇంటర్వ్యూ జరిగే టైంలో సిగరెట్స్ తాగకూడదు అనేది మీకు ఐడియా ఉందా లేదా?
అలా జరిగిందా? తర్వాత ఏమైంది?
ఇది కుళ్ళు జోక్లా ఉంది. ఎందుకంటే నేను అడిగిన దానికి మీరు సమాధానం ఇస్తే బాగుంటుంది.
నువ్వెవడి నన్ను అడగటానికి? నువ్వే చెప్పావు ఇవ్వద్దని, ఇవ్వట్లేదు, వెళ్ళిపో.
నేను అడుగుతున్నాను, నేనేమంటున్నాను,
ఎవడు నువ్వెవడో, నువ్వెవడి నన్ను? ఫస్ట్ నీ ఐడి కార్డుది, నీ ఐడి కార్డుది.
ఎవరిది ఇది? మీ ఓనా లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ ఇది?
ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చి అడుగుతున్నావు.
అంటే మీరు ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటని అడుగుతున్నాను.
నీకు ఏం కారణం చెప్తే నీకు బాగుంటుంది చెప్పు.
నీకు ఏదైతే కారణం జరిగిందో అది చెప్తే బాగుంటుంది. సతీష్ అనే పేరు మీకు ఇష్టం లేదు,
ఇప్పుడు నువ్వు చెప్పడానికి వచ్చావా, వినటానికి వచ్చావా?
అడగడానికి వచ్చి. అంటే మీ మమ్మీ డాడీ పెట్టిన పేరా, మీరు పెట్టుకున్న పేరా?
నీకేంటి ప్రాబ్లం?
మరో ఆర్జీవి అనుకుంటున్నారా
అసలు మరో ఆర్జీవీ ఆల్రెడీ ఒకడు ఉన్నాడు కదా, మళ్ళీ నేనెందుకు?
ఏమో? అంటే మీరు మాట్లాడే స్టైల్, వే ఆఫ్ టాకింగ్ అంతా.
అంటే ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అమ్మ అన్నాడు, పక్కన ఇంట్లో నీ అమ్మ అని పిలవాలా? నువ్వు అమ్మ అని పిలుస్తున్నావు, నీ కాపీ రైటా? ఏమైనా నువ్వు నా పెట్టి కెలకద్దు అంటున్నా.
నువ్వు బెదిరిస్తే ఇక్కడ మేమేం భయపడము. మాకు మీకు ఎట్లయితే బాధ్యతలు ఉన్నాయో మాకు కూడా అడగాల్సిన బాధ్యతలు ఉన్నాయి కాబట్టి నేను అడుగుతున్నా.
ఎవరిచ్చారు ఆ బాధ్యత?
మీకెవరు ఇచ్చారు కేసు వేయడానికి? ఇప్పుడు మీరు ఏం డ్రింక్ చేస్తున్నారు? యాక్చువల్లీ నేను వచ్చినప్పటి నుంచి మీరు సిగరెట్స్ తాగుతున్నారు.
నీకెందుకు తమ్ముడు? నువ్వు రూపాయి ఖర్చు పెట్టావా?
అరే
నువ్వు అడగటానికి నీకు ఎవరైనా
రైట్స్ ఉండాలా ఏదన్నా అడగడానికి?
నా రైట్ చెప్పాను, నువ్వు నోరు మూసుకో.
Hi, hello, welcome to E96TV media. నేను మీ సంతోష్. అసలు మ్యాటర్ ఏంటంటే, ఒక 1 వీక్ నుంచి కుమారి ఆంటీ దగ్గర నుంచి స్టార్ట్ అయిన ప్రయాణము ఈరోజు కుమారి ఆంటీ దగ్గర నుంచి కొంచెం పక్కకు జరిగింది. అసలు ఈ ఏం జరుగుతుంది? ఒక 1 వీక్ నుంచి చూస్తున్నాం, యూట్యూబ్లో అంతా అల్చల్ అల్చల్ చేస్తున్నాడు కాక. అసలు ఏంది మ్యాటరు? కామెంట్లు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒకసారి అది అడిగి తెలుసుకుందాం. హాయ్ కాక, ఏంటి మ్యాటర్ అసలు? ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటి? ఇదంతా చాలా గందరగోళంగా ఉంది.
ఇవన్నీ పక్కన RTI, right to information act, సుప్రీంకోర్టులో కేసు వేసాను ఇక్కడ, తెలుసా?
Yes.
ఆల్రెడీ 1.5 డే అయింది.
ఓకే.
దుర్గం చెరువు ఒరిజినల్ డైమెన్షన్ సైజ్ అయింది, natural design, 183 acres fresh water resource.
Okay,
ఇప్పుడు 17 ఎకరాలు కూడా లేవు, ఫ్రెష్ వాటర్ రిసోర్స్ కూడా లేదు.
నాకు అదంతా సోదొద్దు. నేను ఏమంటున్నా, డైరెక్ట్ పాయింట్. ఇక్కడ ఇది మీ ఓనా?
అవును,
నేను అడిగేది ఏంటంటే, ఇక్కడ మీరు గుడి చేసుకున్నారు, ఇదంతా ఉంది, ఇది మీ ఓనా లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ ఇది?
ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చి అడుగుతున్నావు,
లేదు, నేను జనాల క్వశ్చన్స్ నేను అడుగుతున్నాను.
గవర్నమెంట్కి లేని ఇబ్బంది నీకెందుకు? జనాలు ఎవరికి ఇబ్బంది వస్తే వాళ్ళు వచ్చి అడుగుతారు, నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి ఇప్పుడు?
నాకు ఇబ్బంది ఉందని నేను ఏమనట్లా. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఇది ఇక్కడ ఇది చాలా లాంగ్ ఉంది, అంత స్లమ్ ఏరియా, చాలా చెట్లు అది అంతా చాలా ఉంది ఇక్కడ.
స్లమ్మా స్లమ్మా
ఎందుకంటే ఇక్కడ అన్ని చెట్లు గుట్టలు ఇక్కడ ఏం లేవు, షాప్స్ కూడా చాలా లాంగ్లో ఉన్నాయి. అంటే మీరు ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటని అడుగుతున్నాను.
నీకు ఏం కారణం చెప్తే నీకు బాగుంటుంది చెప్పు.
నీకు ఏదైతే కారణం జరిగిందో అది చెప్తే బాగుంటుంది.
నేను అదే చెప్పాను, దానికే కేసు వేసాను, దాని గురించి వెయిట్ చేస్తాను. ఆల్రెడీ
దేని గురించి?
దుర్గం చెరువు 183 ఎకరాల నీళ్లు ఉండాల్సిన ఫ్రెష్ వాటర్ రిసోర్స్ 17 ఎకరాలు ఎందుకయింది? ఏ టైం పీరియడ్లో ఎలా ఉండింది? ఏ గవర్నమెంట్లో ఎలా ఉండింది? ఇప్పుడు స్టాటిస్టిక్స్ తీయండి, నాకు ఇప్పుడు ఎదురుగా ఆన్సర్ చెప్పండి అని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్
ఎవరి మీద కేసు వేశారు మీరు?
సుప్రీంకోర్టులో ఒకసారి ఆ డీటెయిల్స్ యూట్యూబ్లో నా గురించి బాగా రీసెర్చ్ చేసి ఉంటావు కదా, ఆ వీడియో కూడా చూడు, దాంట్లో డీటెయిల్స్ ఉన్నాయి. ఆ పని మీద ఉన్నా నేను.
అంటే నేను ఏమంటున్నా, ఇప్పుడు ఫేస్ టు ఫేస్ ఉన్నా కదా, మీరు ఎవరి మీద అయితే ఇప్పుడు కేసు వేసాను అని చెప్పారు కదా, ఎవరి మీద వేసారని అడుగుతున్నా.
Whoever is answerable, whoever is accountable, whoever is deserved, ఆ సీట్లో ఎవరైతే కూర్చుంటారో, ఎవరైతే ఆన్సర్ చెప్పాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, వెళ్తుంది. జరగాల్సిన ప్రొసీజర్ కొంచెం ఉంటుంది, ఆ ప్రొసీజర్ అయిన తర్వాత ఆన్సర్ వస్తుంది. అది నా ప్రయారిటీ.
క్లారిటీ లేదు, తప్పించుకుంటున్నట్టు అనిపిస్తుంది.
అవును,
క్లారిటీ చెప్తే బాగుంటుంది కదా. నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు మీరు కేసు వేశారు, కేసు వేయడానికి ప్రభుత్వం మీద వేశారా, దేని మీద వేశారు మీరు కేసు? ఇక్కడ మీరు చెప్పే విషయాలు ఓకే, కేసు వేయడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు వేయాల్సి వచ్చింది మీరు ఒక్కరే?
నాకు అనిపించింది
ఏమని?
నా రైట్ టు స్పీచ్, అట్లాగే రైట్ టు ఇన్ఫర్మేషన్ RTI అని ఒక యాక్ట్ ఉంది. సిటిజన్ ఆఫ్ ఇండియాగా పుట్టినందుకు ప్రతి ఒక్కరికి మీకు కూడా ఉంటుంది. మీరు వాడలేదు, నేను వాడాను అంతే. అలా
ఎవరెవరి మీద అయినా కేసులు వేసుకోవచ్చు.
దానికి వ్యాలిడ్ డేటా ప్రొవైడ్ చేసి దాన్ని ప్రూవ్ కూడా చేయాల్సిన బర్డెన్ ఆఫ్ ట్రూత్ కూడా మీ మీద ఉంటుంది.
ఇప్పుడు నేను మీ మీద కేసు వేయచ్చు, ఏం ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఏది లేకుండా కేసు వేయచ్చు డైరెక్ట్గా.
వేసేయండి అంటున్నా. అరే వేస్తున్నారు కదా వాళ్ళు, ఏదో తమ్నేల్స్ వేస్తున్నారు, డైరెక్ట్గా నా మీదకి వచ్చి కేసు లేదు, ఏమీ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు అడిగేస్తున్నావు కదా, కనీసం కేసు వేసిన సంగతి తెలియదు, ఇన్ఫర్మేషన్ యాక్ట్ క్లియర్గా చెప్తుంటే క్లారిటీ లేదంటావు.
అంటే నేను ఏమంటున్నా, ఇప్పుడు కేసు వేసినా అనేది ఒక అక్కడి వరకే ఆపేస్తున్నారు మీరు. కేసు వేయడానికల్లా నేను ఏమంటున్నా, మీకు ఎవరు కారణము, ప్రభుత్వం కారణమా, ఎవరి మీద వేశారు ఈ జాగా మీద అంటున్నారు.
ఇప్పుడు
అవునా?
పని చూసుకో తమ్ముడు, అట్లా కాదు. పాయింట్ ఏంటంటే 20 సంవత్సరాల క్రితం దుర్గం చెరువు చల్లగా ఉండేది, ఇప్పుడు చల్లగా లేదు. సడన్గా దుర్గం చెరువు ఏం మ్యాజిక్ చేయలే. మీకు పైన కనపడాల్సిన రకరకాల పక్షులు ఇప్పుడు ఒకటి కూడా కనపడట్లా. ఇది రియాలిటీ.
ఓకే.
అది జరగటానికి ఏమేం కారణాలు? Fresh water resource, roots, water లేకపోతే దానికి సంబంధించిన దానికి సపోర్ట్, వాటర్ లేనిదే లైఫ్ ఉండదు, సోర్స్ అది.
ఓకే.
ఆ సోర్సు 183 ఎకరాలు ఉండేది, 17 ఎకరాలు వచ్చి డెవలప్మెంట్ ఎందుకు అంటున్నారు? అది ఎలా జరుగుతుంది? ఎవరి డెసిషన్ అది? దీన్ని కాంపెన్సేట్ చేయడానికి ఇంకోటి చేస్తారా? దీన్ని రీస్టోర్ చేస్తారా అన్నది కేసు వేసి దాన్ని ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉంటారో, ఎవరైతే ఆన్సరబుల్ ఉంటారో, సిఎస్ఆర్ ఈ కంపెనీల మొత్తానికి ఒక వింగ్ ఉంటుంది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు. ఆ రోడ్డు వరకు నేను మెయింటైన్ చేస్తా, ఈ రోడ్డు వరకు నేను మెయింటైన్ చేస్తాను పని చేసుకుంటే అవ్వదు.
ఓకే.
ఇది దుర్గం చెరువు నేచర్ ప్రాపర్టీ.
Okay.
మీకు అనిపించలేదు, నాకు అనిపించింది.
ఓకే.
నెక్స్ట్ జనరేషన్కి చాలా అవసరం.
Okay.
Next జనరేషన్లో కనీసం చూడటానికి కాదు కదా, బ్రీదబుల్ సిచ్యుయేషన్స్ కూడా ఉండవు. ఒక పక్క Cleaning అంటున్నారు, ఇంకొక పక్క ఏమో డ్రైనేజ్ పంపిస్తున్నారు, ఇంకొక పక్క కెమికల్స్ పంపిస్తున్నారు, పొల్యూట్ చేస్తున్నారు, వాక్వే అంటున్నారు, బోటింగ్ అంటున్నారు, డెవలప్మెంట్ అంటున్నారు, కేబుల్ బ్రిడ్జ్ అంటున్నారు.
Okay.
మనకి నోరుంది మాట్లాడుతున్నాం, లోపల జంతువులు చాలా. దుర్గం చెరువుని, వాటర్ని బేస్ చేసుకొని ఎన్ని రకాల జంతువులు ఎగిరేవి, నడిచేవి, పాకేవి, ఈదేవి, మీకు కనిపించేవి, మీకు కనిపించినవి, వాటన్నిటి తరపున వేసాను.
పక్షుల కోసం కేసు వేశారు మీరు. Next Satish. Who Satish?
Important కాదు. నా పేరు ద్విజ. నా పాత లైఫ్కి నాకు ఏమీ ఇబ్బందులు లేవు, ఎవరితోటి జీరో లిటిగేషన్స్. నాకు కనీసం నాస్టాలజిక్ మూమెంట్స్ కానీ, కనీసం రిగ్రెట్స్ కానీ ఏమీ లేవు. సో నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు బేసికల్లీ.
Okay.
నేను నా లైఫే ఇంట్రెస్ట్ లేదు.
సతీష్ అనే పేరు మీకు ఇంట్రెస్ట్ లేదు.
అందుకనే కొత్త ఎక్స్పీరియన్స్లు, కొత్త విషయాలు, ఏమన్నా చేయగలిగిన విషయాలు, పనికొచ్చే విషయాలు, కనీసం సమాజానికైనా పనికిరాలి, ఎవరికైనా పనికిరాలి, there has to be some productivity. అట్లాంటి విషయాల గురించి నేను నా పరిధిలో ఉన్నది నేను చేయగలిగింది నేను చేస్తున్నా. నా కెరియర్ అది చాలా లిమిటెడ్, చాలా చిన్న విషయం అది. నా లైఫ్ not limited. నా
అప్పటి లైఫ్ కంటే ఈ లైఫ్ బాగుంది అంటున్నారా?
చాలా సుఖంగా, కంఫర్టబుల్గా, ఫోన్ లేదు, ఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు, రేడియేషన్ లేదు, వాళ్ళు మెసేజ్ చేస్తారు, వీళ్ళు మెసేజ్ చేస్తారు, వీళ్ళు కాల్ చేయాలి, వాళ్ళు కాల్ చేయాలి, కలవాల్సిన అవసరం లేదు.
ఎట్లా? ఓకే.
అసలు ఫోన్ లేకపోతే చాలా సుఖంగా ఉంది.
ఓకే.
బాత్రూమ్కి వెళ్ళి నాలుగు,
సతీష్ అనే పేరు మీకు ఇష్టం లేదు,
ఇప్పుడు నువ్వు చెప్పడానికి వచ్చావా, వినటానికి వచ్చావా?
అడగడానికి వచ్చిన.
నువ్వు అడిగినప్పుడు వినటానికి కనీస బాధ్యత కూడా లేదా? నేను మాట్లాడుతున్నాను కదా ఇందాక.
అంటే నేను ఏమంటే ఫ్లో ఎటో వెళ్ళిపోతుంది. అంటే నేను అడిగేది ఏంటంటే, మీ పేరు సతీష్, మీ పేరు సతీష్ కాదు, ఏం పేరు?
ఎక్కడ ఎట్లా కావాలో డైరెక్ట్ చేస్తావు. కాదు, ద్విజ కాదు, ద్విజ, ద్విజ,
విజ, ద్రివిజ.
ద్విజ, DWIJA.
Okay. అంటే మీ మమ్మీ డాడీ పెట్టిన పేరా, మీరు పెట్టుకున్న పేరా?
నీకేంటి ప్రాబ్లం?
అంటే అడుగుతున్నాను, అంటే ఫస్ట్ నుంచి ఉందా, ఈ మధ్యలో ఏమన్నా కొత్తగా వచ్చిందా? నాకు తెలిసిన పేరు సతీష్.
నన్ను సతీష్ అని ఎవడు పిలవడు.
ఓకే
చాలా సంవత్సరాలు అయింది నేను
ఓకే.
ఎవడు పిలవడు సతీష్.
అంటే మీరు మరో ఆర్జీవి అనుకుంటున్నారా
అసలు మరో ఆర్జీవి అంటే ఆల్రెడీ ఒకడు ఉన్నాడు కదా, మళ్ళీ నేనెందుకు?
ఏమో? అంటే మీరు మాట్లాడే స్టైల్, వే ఆఫ్ టాకింగ్ అంతా.
అంటే ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అమ్మ అన్నాడు, పక్కన ఇంట్లో వాడిని నీ అమ్మ అని పిలవాలా? నువ్వు అమ్మ అని పిలుస్తున్నావు, అది నీ కాపీ రైటా? ఎవడు ఎట్లా మాట్లాడితే ఎవరి నోటికి వచ్చినా నువ్వేమైనా నువ్వు నా గుద్దలో ఏలు పెట్టి కెలకద్దు అంటున్నా బేసికలీ.
అంటే నేను ఏమంటున్నా, ఓకే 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 ఓకే.
తర్వాత వాసన చూడాల్సి వస్తుంది అంటున్నా, నీకు అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా, నువ్వు బెదిరిస్తే ఇక్కడ మేమేం భయపడటము, మాకు మీకు ఎట్లయితే బాధ్యతలు ఉన్నాయో మాకు కూడా అడగాల్సిన బాధ్యతలు ఉన్నాయి కాబట్టి నేను అడుగుతున్నా.
ఎవరిచ్చారు ఆ బాధ్యత?
మీకెవరు ఇచ్చారు కేసు వేయడానికి? మీరు తీసుకున్నారు కదా పక్షుల కోసం. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, దీనివల్ల ఏం యూజ్ అనుకుంటున్నారు మీరు?
ఎందుకు వచ్చావు? నేను పిలిస్తే వచ్చావా? నేను చెప్తే వెళ్ళిపోవటానికి?
ఇవ్వకు ఇంటర్వ్యూలు. నేను ఏమంటున్నానంటే దీనివల్ల యూజ్ ఏంది?
నేను ఇంటర్వ్యూ ఇస్తున్నారా? ఇంటర్వ్యూ అదే నేను అడుగుతున్నా, దీనివల్ల యూజ్ ఏంటి? అసలు ఎవరు రమ్మన్నారు? ఎవరు పెట్టమన్నారు కెమెరా? ఎవరు అడగమన్నారు?
ఇవ్వద్దు.
ఏంటది ఇవ్వద్దు అంటే
ఇప్పుడు వచ్చే కెమెరాస్ పెట్టాము, నేను ఇంటర్వ్యూలు ఇవ్వనండి అనాల, దీనివల్ల యూజ్ ఏమంటారు? అంటే మీరు చాలా ఇంటెలిజెంట్గా మాట్లాడుతున్నారు కదా,
ఓ సారీ సారీ, నేను ఇంటర్వ్యూలు ఇవ్వను.
స్టేట్మెంటా? ఓకే.
కాదు,
ఇంకో క్వశ్చన్, కుమార ఆంటీ దగ్గర, సారీ, లేదు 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 లేదు, మీరు క్లారిటీ ఇవ్వకపోతే అది కాదు.
నీ స్టోరీ అయిపోయింది, బయలుదేరానయ్యా. స్టోరీ అయిపోయింది, బయలుదేరానయ్యా.
ఎందుకంటే నేనేమంటున్నా,
నాకే లేదు క్లారిటీ, నీకేం ఇవ్వమంటావు అన్నయ్య? తమ్ముడు పెద్ద పెద్ద యాక్టర్లను చూసే వర్క్ చేశానమ్మా, బయలుదేరు తమ్ముడు.
నేను నెక్స్ట్ అదే క్వశ్చన్ ఉంది,
పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో, పని చూసుకోపో అన్న.
నెక్స్ట్ అదే క్వశ్చన్ ఉంది, మీరు అర్థం చేసుకోవట్లేదు.
You to ask me questions. Are you నీకు లీగల్ రైట్ ఏముంది, ఎథికల్ రైట్ ఏముంది, మొరాలిటీ ఏముంది, నువ్వు మాట్లాడడానికి ఎవిడెన్స్ ఏముంది?
ఇప్పుడు ఎస్ ఓకే, మీరు అన్నది correct point.
Mind your own business, mind your own business.
ఎందుకంటే
నువ్వే చెప్పావు ఇవ్వద్దని, ఇవ్వట్లేదు, వెళ్ళిపో.
నేను అడుగుతున్నాను, నేను ఏమంటున్నాను, మీరు కేసు వేయడానికి మీకు అంత రైట్స్ ఉన్నప్పుడు, మీరు అంత లాజికల్గా మాట్లాడినప్పుడు ఇంత చిన్న విషయాన్ని ఎందుకు అంటే
ఎవడు నువ్వెవడో నువ్వెవడి నన్ను అడగడానికి? ఆ చిన్న లాజిక్ నేను మిస్ అయ్యా. నువ్వు చెప్పగానే నాకు జ్ఞాన బల్బు డింగ్ అని ఇప్పుడే వెలిగింది, అందుకనే ఇంటర్వ్యూ ఇవ్వను ఇప్పటి నుంచి. నీకే కాదు ఎవరికి ఇవ్వను, వెళ్ళి పని చూసుకో, పక్కెళ్ళి ఆడుకో పో.
అంటే మీడియా వాళ్ళందరూ పక్కకి వెళ్ళి ఆడుకునేలా కొడుతున్నారా నీకు?
ఇప్పుడు మీడియా వాళ్ళు అందరూ, నువ్వేంటి నువ్వు వాళ్ళని కలుపుతున్నావా, వాళ్ళు నిన్ను కలుపుతున్నావా?
ఎస్, నేను ఏమంటున్నా ఇప్పుడు, నేను ఎవరు యూట్యూబర్ ఒకసారి ఐడి కార్డ్ చూపి,
మీడియా ఎవడు చెప్తాడు మీడియా? నేను యూట్యూబర్కి మీడియా అని చెప్పి ఎవడు ఇచ్చాడు? ఎవడు మీడియా? ఐడి కార్డే చూపించకుండా, కంటెంట్ చెప్పకుండా, ఐడి చూపి, ఐడి కార్డు చూపి, ఎక్కడి నుంచి వచ్చావు,
ఆయన యూట్యూబ్ అనుకుంటున్నాడు. నేను అదే కంటెంట్ మాట్లాడేటప్పుడు నాకు తెలుసు బ్రదర్ నువ్వు అడుగు అన్నారు.
ఏం మాట్లాడచ్చు, ఏం మాట్లాడు, ఐడి కార్డు చూపి ఫస్ట్.
నేను బ్రదర్ చెప్పినా లేదా? నేను ఎవరిది
ఫస్ట్ నీ ఐడి కార్డుది, నీ ఐడి కార్డుది. రాకేష్ మాస్టర్ 2 కాదు,
నిన్న ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఎందుకంటే మీరు అక్కడే హైపర్ అయిపోతున్నారు, మీరు అక్కడే హైపర్ అయిపోతున్నారు.
సాక్రిఫైస్ స్టార్ సునిశ్చిత్ కాదు.
ఎందుకంటే మీరు ఇంతమందితో వర్క్ చేశాను అన్నారు కదా, మీకు చాలా పేషెన్సీ ఉండాలి, చాలా మందితో వర్క్ చేశారు. నాకు నెక్స్ట్ క్వశ్చన్ రామోజీ ఫిల్మ్, నేను క్యారెక్టర్ డిసైడ్ చేయట్లా, మీకు ఒకదాని మీద కేసు వేసే రైట్స్ ఎంత ఉన్నాయో అడిగే రైట్స్ కూడా మాకు కూడా ఉన్నాయి ఇట్లా.
నువ్వు ఎవడి నా క్యారెక్టర్ డిసైడ్ చేయడానికి నువ్వు ఎవరు అడిగారు, ఎవరిచ్చారు?
మీకెవరు ఇచ్చారు కేసు వేయడానికి? ఇది కూడా అంతే అనుకోవాలా?
ఆ కంపారిజన్ ఈ కంపారిజన్ ఇక్కడ ప్రకృతి, ఫ్యూచరు, జనరేషన్స్.
అంటే మీరు చేస్తేనేమో కరెక్ట్, పక్క వాళ్ళు అడిగితే రాంగా?
అదే నేను అడగటానికి నేను బేస్ ఏది చూపించంటున్నా, ఎవిడెన్స్ చూపించంటున్నాను మాట్లాడటానికి.
నేనేమంటున్నా, నేను నీ దగ్గర మేము అది పెట్టాం, మా అది బ్యాచ్కే కాదు, మా ఛానల్ చెక్ చేయండి మీరు.
వాడాడు తమ్నేలు పెట్టాడు అంటే తమ్నేలు పెట్టిన అడుగు.
ఏదో తమ్లైన్ పెట్టేసి వ్యూవర్షిప్ కోసం చేయాల్సినంత అవసరం మాకు లేదు.
సరే, నేను అంత అవసరం ఉన్నప్పుడు నేను ఎక్కడ పుట్టాను దగ్గర నుంచి వెరిఫై చేసి తీసుకొని రా, రీసెర్చ్ చేసుకొని రా.
నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, మేము రీసెర్చ్ చేసుకునే వచ్చినాం.
అడగద్దు, రీసెర్చ్ చేయంటున్నా.
ఇప్పుడు మీరు నేను గట్టిగా నేను ఉన్నది ఉన్నట్టు అడిగేసరికి నీకు కోపం వస్తుందని అడుగుతున్నా నేను, అంతే కదా.
ఉన్నది ఉన్నట్టు అడిగితే కోపం ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది నీకు?
ఇప్పుడు అంటే జోకడం కరెక్టా మీకు?
ఉన్నది ఉన్నట్టు నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తున్నావు? ఉన్నది ఉన్నట్టు అని డిసైడ్ చేయడానికి, జడ్జ్ చేయడానికి నా గురించి ఏం తెలుసు నీకు?
నీ గురించి తెలుసుకోవడానికే వచ్చినాం. కొంతమంది జనాలకి డౌట్స్ ఉన్నాయి, ఎక్కడ పుట్టారు, ఎక్కడి నుంచి వచ్చారో ఉన్నది, అదే అడుగుదాం అనుకున్నాం.
మరి తెలియకుండా ఎట్లా? మస్తు సార్లు చెప్పినా డేట్ ఆఫ్ బర్త్ అంత ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేసుకోమను. ఆధార్ కార్డ్, అబ్బా టెక్నాలజీ ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి.
ఎవరిని చెక్ చేసుకోమనాలా, మీడియా వాళ్ళనా? ఓకే, ఐడి కార్డు ఉందా నాది నీ దాంట్లో?
నీ ఐడి కార్డు తీయడానికి అంతసేపు పట్టింది, నువ్వు నాకు చెప్తావు.
ఆగు, చేయలేదు. కార్లో ఐడి కార్డు ఉంటుంది తెస్తావా? కార్ కిట ముందు వేసిన చూడండి.
ఇప్పుడు ఐడి కార్డు తోటి నాకేమి బ్లాక్ అది తెచ్చినాక మాట్లాడదాం.
అదే మీరు అడిగారు కదా, మీరు ఏదో
ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చే ఉద్దేశం లేదు, ఒక్క నిమిషం లేదు, 2 నిమిషాలు లేదు, ఇంకా మాట్లాడేది లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు అడిగిన దానికి నా తన ఆన్సర్ లేకుంటే
నువ్వు నాకు నానా బలుపు డింగ్ మన వెలిగింది. ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తున్నా, దీనివల్ల సమాజానికి ఇది ఉపయోగం.
నేను జస్ట్ క్లారిఫై ఇచ్చి అడిగాను మీకు
ఎగ్జాక్ట్లీ నేను పిచ్చ క్లారిటీ ఇప్పుడే వచ్చింది. Thanks for helping me అంటున్నా. వెళ్ళి పని చూసుకొని సమాజానికి పనికొచ్చే పనులు చేయమను, చెయ్యండి, రిక్వెస్ట్ చేస్తున్నా. తమ్ముడు
అంతేనంటావా? నెక్స్ట్ ఒక ప్రముఖ యాంకర్ని ఒక 10 రూపీస్ మేకప్ వేసుకొని వచ్చి ఇక్కడ షోయింగ్ చేస్తున్నారని అన్నారు.
ఇంకేంటి నెక్స్ట్? ఇంకేంటి నెక్స్ట్?
ఒక లేడీని పట్టుకొని అట్లాంటి క్వశ్చన్స్ వేయడం కరెక్ట్ అని అంటారా?
ఈరోజు మండేనా ట్యూస్డేనా? అరే వెన్స్డేనా? పక్షి చూడు ఒకటే పాపం ఒకటే వెళ్తుంది.
ఆహా, ఇక్కడ పక్షులు కూడా రోజులు డిఫరెంట్ వెళ్తాయా ఇక్కడ?
ఇదివరకు చాలా వెళ్ళేవి, ఒకటే జరుగుతుంది ఇప్పుడు.
ఓకే, మీరు చెప్పిన క్వశ్చన్లో నేను ఒక విషయంలో ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మీరు అన్నట్టుగా కొంతమంది ఇప్పుడు పక్షుల గురించి జంతువుల గురించి ఆలోచించే వాళ్ళు లేరు. మీరు కేసు వేసే దాంట్లో నేను దాని గురించి డిక్లరేషన్ ఇచ్చే లోపే మీరు ఫైర్ అయినారు. నేను ఏమంటున్నానంటే మీకు ఇంత నాలెడ్జ్ ఉంది కదా, మీ
ఫస్ట్ మ్యాంగో జ్యూస్ చెప్పామా? మ్యాంగో జ్యూస్ ఆర్డర్ చెప్పామా? అవుతుందా? వస్తుందా?
ఇంత నాలెడ్జ్ ఉంది కదా, మీరు ఆల్రెడీ సినిమా డిఓపిగా వర్క్ చేశారు, దాంట్లో ఎందుకు కంటిన్యూషన్ చేయలేకపోతున్నారని అడుగుతున్నాను.
షుగర్
మీరు చాలా పెద్ద పెద్ద వాళ్ళతో వర్క్ చేశారు, అసలు దానికి కారణాలు ఏంటి?
వెన్స్డే తర్వాత థర్స్డే వస్తుందా? థర్స్డేనా?
రాదు అంటే ఓకే, మీ దగ్గర ఆన్సర్ లేక తప్పించుకుంటున్నారా, చెప్పొద్దని తప్పించుకుంటున్నారా?
What is the distance between earth and sun sunset? ఒకసారి చూడు, what is the distance?
Next 20 minutes sunset
Okay, మా ఇంకోటి అన్న, నాకు ఆన్సర్ ఇవ్వలేదు మీరు. ఒక ప్రముఖ ఛానల్ యాంకర్ని మీరు ఫేమస్ అవ్వడానికి వెళ్ళి కెమెరాలు ఉన్నాయి కాబట్టి అక్కడ యాంకర్ని అలా అనాల్సి వచ్చిందా, లేదంటే ట్రాఫిక్ అనేది కామన్గా ఇప్పటికి కూడా ట్రాఫిక్ ఉంది, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా నేను చూసిన, మీరు అనగాల్సిన ఎందుకు అనాల్సి వచ్చింది? ఒక్కసారి నాకు దానికి క్లారిటీ ఇవ్వండి.
తర్వాత ఫ్లేవర్ మారుద్దాం కొంచెం కొంచెం కాఫీ తాగు.
కాఫీ తాగుదాం, టీ తాగుదాము, ఇంకేమైనా కావాలంటే కూడా తాగుదాం. అన్న నా ఐడి కార్డు తీసుకొస్తావు కార్ల నుంచి? నువ్వు రా, నా ఐడి కార్డు తీసుకొని రా, నువ్వు రా. ఓకే చెప్పన్నా. ఇంకా ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది, నేను ఏం అడుగుతున్నా అంటే మీకు అంత లాజికల్గా మీకు నాలెడ్జ్ ఉంది, ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది, ఇంటర్వ్యూ జరిగే టైంలో సిగరెట్స్ తాగకూడదు అనేది మీకు ఐడియా ఉందా లేదా?
అలా జరిగిందా? తర్వాత ఏమైంది?
ఇది కుళ్ళు జోకులా ఉంది, ఎందుకంటే నేను అడిగిన దానికి మీరు సమాధానం ఇస్తే బాగుంటుంది.
నువ్వెవడి నన్ను అడగటానికి?
అట్లా అంటావా? ఇన్ని రోజులు ఎవరైతే మీడియా వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేసి హైప్ చేసిర్రో వాళ్ళమే మేము.
వాళ్ళమంటే మీదంతా కులం, మతం, జాతి, యూనియన్.
ఒక మీడియా అంటే ఒకదానికి సంబంధించిన ఒక వర్గానికి సంబంధించే ఉంటుంది.
ఎవడు అడిగాడు పెట్టమని నేను?
ఎవరు నువ్వు ఇవ్వనంటే ఎవరు అడగరు కదా.
ఎవడు అడిగాడు? అందుకనే నువ్వు ఇవ్వను అన్నావు, నేను ఇవ్వను ఓకే అన్నా. నీ ఐడియా నేను తీసుకున్నా, యాక్సెప్ట్ చేసి నేను ఆపేసినా, నువ్వు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నావు, నాకు అవసరం లేదు, వద్దు అంటున్నా.
నేను యాక్చువల్లీ మీరు అన్నదానికి నేను క్వశ్చన్ చేసిన తప్ప మీరు ఎవరు తీసుకోమన్నారని మీరు అడిగిన దానికే నేను క్వశ్చన్ చేసిన.
నేను ఎవరిని? సమాజానికి ఏంటి ఉపయోగం? నా మాటల వల్ల ఏంటి ఉపయోగం? నాకు పక్షులు ఇంపార్టెంట్.
అంటే ఇంత లేట్గా ఇప్పుడు రిలీజ్ అయ్యారా?
అరే నువ్వు చెప్పిన తర్వాత నువ్వు ఇప్పుడే జ్ఞానబలం డింగని ఇందాక వెలిగింది, ఇప్పుడు ఆరిపోయింది. నువ్వు మళ్ళీ ఆన్ చేస్తున్నావు, కంటిన్యూ చేస్తున్నావు, మాట్లాడుతున్నావు, ఇంటర్వ్యూ ఎందుకు ఇస్తున్నావు అన్నావు, నేను ఇవ్వను వెళ్ళిపో అన్నాను.
నేను వచ్చినప్పుడు క్వశ్చన్ చేస్తున్నా, మీరేమన్నారు?
నువ్వు నువ్వు ఏ ఆ చేయడానికి నీకేంటి నీ లీగాలిటీ, నీ మొరాలిటీ
ఇది యూట్యూబర్లు అన్నావు. అన్న ఐడి కార్డు ఇక్కడి, ఐడి కార్డు ఇక్కడ
నాకెందుకు? సరే ఏంటి అయితే ఏంటి?
మీరే అడిగారు కదా.
E96TV దాని 10 రిజిస్ట్రేషన్ నెంబర్ చెప్పు.
నువ్వు చూడు చూడు మొత్తం చదువు.
E96TV media, K Santosh chairman and director. అయితే ఏంటి అడ్రస్? ప్రగతి నగరు. డిన్ నెంబర్ ఏది? రిజిస్ట్రేషన్ నెంబర్ చేతులు వణుకుతున్నాయి, చేతులు నాకు కనపడట్లా,
అన్ని అన్ని అన్నీ ఉన్నాయి, ఎవరు కొనుక్కోట్లేదు. నేను యాక్చువల్గా మార్నింగ్ నుంచి దీనిలో వేరే ఇంటర్వ్యూ చేసుకొని వచ్చిన.
నాకు సైట్ ఉంది అంటున్నా.
పట్టుకో.
నాకు అరే అయినా వణుకుతున్నాయి. దాని మీద టిన్ నెంబర్, రిజిస్ట్రేషన్ నెంబర్ ఏది అని అడుగుతున్నా.
యాక్చువల్ నేను మార్నింగ్ నుంచి తినలేదు. రిజిస్ట్రేషన్ నంబర్ మీకు కావాలంటే నేను ఎట్లా కొట్టి చూపిస్తా. లైసెన్స్ లేకుండా ఊరికి వచ్చి విచ్చలు విడిగా మేము వీడియోలు తీయం. మీరు ఏమనుకుంటున్నారంటే అందరు మీడియా వాళ్ళ యూట్యూబర్లతో మాట్లాడినట్టుగా ఏదో నేను నా ఇష్టం వచ్చింది మాట్లాడితే నడుస్తుంది అనుకుంటున్నారు.
అయితే
నేను అడిగిన దానికి నేను స్ట్రైట్గా క్వశ్చన్ చేసినప్పుడు మీరు స్ట్రైట్గా ఆన్సర్ ఇవ్వండి.
స్ట్రైట్గా ఆన్సర్ ఏమిస్తానంటే,
ఇప్పుడు మీరు కేసు విషయంలో ఎంత గట్టిగా వాదించారో నేను అడిగే ప్రతి క్వశ్చన్ మీరు ఆన్సర్ ఇవ్వండి.
నా స్ట్రైట్గా నా ఆన్సర్ ఏంటంటే, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో రైట్ టు స్పీచ్ అని ఉంది.
ఓకే,
రైట్ టు స్పీచ్ ఎక్కడ మాట్లాడచ్చు, ఏమైనా మాట్లాడచ్చు అని లేదు, దాని లిమిటేషన్స్ వేరున్నాయి.
ఓకే
అట్లాగే రైట్ టు సైలెన్స్ అని కూడా ఉంది.
ఓకే
ఎవరు ఏం అడిగినా సరే నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు until unless there is a legality involved. ఎవరైనా కోర్టు సమన్స్ తీసుకొస్తే నువ్వు మాట్లాడాలి, ఎవరు పడితే వాడితో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నా లీగాలిటీని, నా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా నాకు ఇచ్చిన రైట్ తోటి నేను సైలెంట్గా ఉందామని చెప్పి నేను డిసైడ్ చేసుకున్న తర్వాత కూడా మీరు ఈ క్వశ్చన్స్ అడుగుతున్నారు చూడండి.
ఓకే. ఇది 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 ఏంటి? ఇది ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది బాటిల్
స్కాన్ చేసి అది ఎక్కడ దొరుకుతుందో వెరిఫై చేస్తే తెలుస్తుంది. దాన్ని కాఫీ, అది కాఫీ అంటారు, Irish coffee అంటారు.
ఎక్కడ దొరికింది అక్కడ నుంచి తెచ్చిన అంటున్నారా? Okay okay, yes yes yes. అంటే ఇంత కాస్ట్లీ ఇది, మీరు ఇక్కడ ఇట్లాంటి ఒక గుడిసెలో ఉంటున్నారు అంటే మీకేమైనా బిజినెస్ ఉందా?
నేను ఇప్పుడే చెప్పాను, నేను ఇప్పుడే చెప్పాను, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా నాకు రైట్ ఇచ్చింది, నువ్వు ఎవరు అడిగినా ఏం అడిగినా నీకు చట్టం పరిధుల్లో ఉండి లీగాలిటీస్ ఉండే తప్ప నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు అని నా చట్టాన్ని మీరు బద్దలు కొట్టి అవమానిస్తున్నారు.
ఓకే,
నేను మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను సైలెంట్గా ఉండాలి అని చెప్పి నా ప్రైవసీలో ఉంటాను.
నేను ఏమంటున్నా అంటే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే అంటే మీరు మాట్లాడిన అన్ని వింటేనేమో పర్ఫెక్ట్, మీకు ఏదైనా లాజికల్గా ఏదైనా క్వశ్చన్ అడిగితే, ఇప్పుడు నేను ఏమన్నాను, ఒక ప్రముఖ ఛానల్ యాంకర్ని, ఒక లేడీ యాంకరు పట్టుకొని మీరు ఏమన్నారు, 10 రూపీస్ మేకప్ వేసుకొని వచ్చి
నువ్వేం అడగాల్సిన అవసరం నీకు లేదు అంటున్నా. నాకు చూడలేదు తమ్ముడు, చూడలేదు నాకు. చెప్పులు ఎక్కడ ఉన్నాయి? నువ్వు మాట్లాడుతూ ఉండు.
నేను మాట్లాడినా మీరు ఆన్సర్ ఇవ్వాలి.
నీకు చట్టం రైట్, చట్టం రైట్. ఎవడు నువ్వు అడగండి రైట్ అట్లే ఉంటుంది.
అరే అట్లా ఎట్లా ఉంటుంది? మీరు ఇవ్వనన్నారు కదా, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంటర్వ్యూలు ఇవ్వరా?
అక్కడే బయట పెట్టి you take the complete responsibility. లోపలికి రాకుండా బయట సెక్యూరిటీ కూడా పెట్టు అంటున్నా. నేను ప్రశాంతంగా లోపల ఉంటా అంటున్నా.
మేం పెట్టాలా?
మరి ఎందుకు నీకు లేని రెస్పాన్సిబిలిటీ భుజాన్ని వేసుకొని వాళ్ళు వీళ్ళు? నీ పని నువ్వు చూసుకో తమ్ముడు, నేను ట్రోల్ మెటీరియల్ కాదు.
నేను నా పనే ఇది, నా పనే ఇది. అందుకే నేను ఏమంటున్నా, మీకు రెస్పాన్స్ ఉంది.
కండిషన్స్ చూసారా?
ఇప్పుడు ఇవన్నీ ఇట్లకి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పే రెస్పాన్సిబిలిటీ మీకు ఉందా అంటున్నాను.
అడగటానికి నీకు మొరాలిటీ ఏముంది అని అడుగుతున్నా, లీగాలిటీ ఏముంది అని అడుగుతున్నా.
ఎందుకు ఇప్పుడు మీరు ఇన్ని రోజులు ఇంటర్వ్యూలు ఇవ్వడానికి లీగాలిటీ ఉందా?
ఇచ్చి దాంట్లో నుంచి నేను సంపాదించింది ఏంటి చూపించు అంటున్నా. మీరు మాట్లాడిన
నేను సంపాదించావని నేను అనట్లేదు. మీరు అన్నదానికి మీ మీడియా వాళ్ళు రావడానికి ఎవరు రమ్మన్నారని మీరు అన్నదానికి ఇన్ని రోజులు ఎందుకు ఇచ్చారని క్వశ్చన్ చేశాను తప్ప నేను డైరెక్ట్ పాయింట్ అడగలేదు యాక్చువల్లీ.
నేను కూడా అడుగుతున్నా, ఎన్ని రోజుల నుంచి ఎక్కడున్నారు, ఎన్ని రోజుల నుంచి ఎక్కడున్నారు?
దాంతో
అరిసరిసి మాట్లాడద్దు, నాకు చూడేం లేదు, నువ్వు మెల్లిగా మాట్లాడు. ఇప్పుడు దీని కెపాసిటీ డీజే గట్టిగా capture చేయాలి, అంత అవసరం నాకు చూడలేదు తమ్ముడు.
DJ DJ okay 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 okay.
మెల్లిగా relax.
కొన్ని వాటర్ రిలాక్స్ అంటే అవుతా. ఒక ప్రముఖ యాంకర్ అనాల్సినంత అవసరం ఏంటి అసలు?
అది ఎవరు ఆ ప్రముఖ యాంకర్ పేరు ఏంటి?
అక్కడ చాలా షాప్స్ ఉన్నాయి కదా, అంటే ఓన్లీ కోమారాంటి ఉండడం వల్లనే ట్రాఫిక్ జామ్ అవుతుంది అంటారా మీరు?
అప్పుడు చాలా షాపులు ఉంటాం కరెక్ట్ అని మీరు జస్టిఫై చేసేసుకుంటున్నారా? ఆ చాలా షాపులు కూడా ఉండకూడదు.
అంటే ఇప్పుడు వస్తుంటే చూసిన చాలా షాప్స్ ఉన్నాయి.
అదే కదా పాయింట్, అది core point.
Okay okay
Kumari aunty point కాదు, టార్గెట్ కాదు, మేకప్ కాదు, ప్రముఖ యాంకరు కాదు.
ఓకే
ఇక్కడ ఎందుకున్నాయి? ఇక్కడ ఉండాల్సిన జంతువులు, ఇక్కడ ఉండాల్సింది దానికి సంబంధించిన జీవులు, మనుషులు కాదు.
ఓకే మీరు అనేది ఏంటంటే ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది దీనివల్ల అన్న ఇంటెన్షన్, అదే అని అంటారా?
అవుతుంది ఏంటి, అవుతుంది ఏంటి, అవుతుంది కనిపిస్తుంది.
అదే కారణం అంటారా మీరు అనడానికి?
నేను
ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు సాల్వ్ అయిందా?
అదే అడుగుతున్నా, సొల్యూషన్స్ ఏవి అని అడుగుతున్నా.
ఓకే. ఇప్పుడు కుమార్ అంటే అక్కడ షాప్ పెడుతుందా పెట్టట్లేదా?
సొల్యూషన్స్ ఏవి నాకు తెలీదు, మీరు వెళ్ళి అడగండి, నాకు తెలీదు.
అంతేనా? ఇప్పుడు మీరు ఏం డ్రింక్ చేస్తున్నారు? యాక్చువల్లీ నేను వచ్చినప్పటి నుంచి మీరు సిగరెట్స్ తాగుతున్నారు.
నీకెందుకు తమ్ముడు, నువ్వు రూపాయి ఖర్చు పెట్టావా?
అరే
నువ్వు అడగటానికి నీకు ఎవరైనా
రైట్స్ ఉండాలా ఏదన్నా అడగడానికి?
నా రైట్ చెప్పాను, నువ్వు నోరు మూసుకొని వెళ్ళిపోవచ్చు అని అర్థం.
మీరు ఇంతకుముందు ఒక క్యాండిడేట్ని వెళ్ళి వాటర్ బాటిల్స్ తీసుకురమ్మని అన్నారు, అవును కదా?
నీకు రకరకాల భాషల్లో చెప్పా సాఫ్ట్గా. నువ్వు
మీరు చెప్తేనే కదా వెళ్ళింది.
పక్కెళ్ళి ఆడుకోపు, పిల్లలతో ఆడుకోపు.